సులభాః పురుషారాజన్ సతతం ప్రియవాదినః అప్రియస్య తు పథ్యస్య వక్తా శ్రోతా చ దుర్లభః. లోకంలో మనని పొగిడేవాళ్ళు, మనం సంతోషించాలని ఎందుకొచ్చిన గొడవ అని తప్పు మార్గంలో యువతల వారు వెడుతున్నా దిద్దడానికి మంచి మాట చెప్పకుండా పొగిడి మాట్లాడేవాళ్ళు ఎందరో దొరుకుతారు. నిజంగా అవతల వారు వృద్ధిలోకి రావాలని కోరుకున్నప్పుడు ఒక్కొక్కసారి మాట కఠినంగా ఉన్నా ఎంతో మంచి మాటలు చెప్పేవాళ్ళు ఉంటారు. అమ్మ అట్లా మాట్లాడుతుంది, నాన్నగారు అట్లా మాట్లాడతారు, గురువులు మాట్లాడతారు, పెద్దలు అన్నయ్య అక్క అటువంటి వాళ్ళు మాట్లాడతారు. వాళ్ళు కఠినంగా మాట్లాడారని నొచ్చుకోకూడదు. వాళ్ళు అట్లా మాట్లాడకపోతే నేను ఎట్లా వృద్ధిలోకి వస్తానని వాళ్ళ ప్రేమని ఆలోచించాలి. ఇనప కమ్మి మీద సుత్తి కొడుతుంది, అగ్నిలో కాలుస్తుంది ఇనుముని. ఇనుముని అగ్నిలో కాల్చినా సుత్తితో కొట్టినా అది వంగకపోతే ఎవరికీ పనికిరాదు. వంగేటట్టుగా చేస్తే అందరికీ పనికొస్తుంది. అట్లాగే ఒక్కొక్కసారి పెద్దలు కఠినంగా మాట్లాడినా దాని వెనక ఉన్న మంచిని తీసుకునే ప్రయత్నం చెయ్యాలి. కానీ అస్తమానం అవతల వారి మాటల్లో తప్పులు పట్టే ప్రయత్నం, అవతల వారు కఠినంగా మాట్లాడారని తీర్మానాలు చేయడం అది మంచి పద్ధతి కాదు. అవతల వారి ప్రేమ, వారు చెప్పినటువంటి విషయంలోని సారాంశాన్ని తీసుకుని మన జీవితాల్ని ఒబ్బిడి చేసుకునే ప్రయత్నం చెయ్యాలి. మాట ఇంత శక్తివంతమైంది కాబట్టే జీవితాన్ని మార్చగలదు, జీవితాన్ని పాడు చేసేయగలదు, సంతోషపెట్టగలదు, అంత దుఃఖ పెట్టగలదు. అంత శక్తివంతమైంది కాబట్టే కేయూరం కన్నా, హారం కన్నా, స్నానం కన్నా, అనులేపనం కన్నా, తలలో పెట్టుకున్న పూల మాల కన్నా, ఏ భూషణము కన్నా మాటయే గొప్పది. మాటను మించిన భూషణము లోకమునందు లేదు. ఎవరు మంచి మాటలు మాట్లాడుతూ ఉంటారో వాళ్ళకి లోకమంతా స్నేహితులే, అందరూ వాళ్ళని ఇష్టపడతారు. అందుకని మీరు పిల్లలు ఇప్పటి నుంచి మంచి మాటలు మాట్లాడడం, గౌరవంగా మాట్లాడడం, మెత్తగా మాట్లాడడం, వినయంగా మాట్లాడడం, మృదువుగా మాట్లాడడం బాగా అలవాటు చేసుకోండి. వేరొక్కసారి భర్తృహరి చెప్పినటువంటి ఈ శ్లోకాన్ని అందాం. కేయూరాణి నభూషయంతి పురుషం హారాన చంద్రోజ్వల న స్నానం న విలేపనం న కుసుమం అలంకృతామూర్ధజ వాణ్యేకా సమలంకరోతి పురుషం యా సంస్కృతా ధార్యతే క్షీయంతే ఖిలభూషణాని సతతం వాగ్భూషణం.